Okay, hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Jagtial, Bharat petrol pump opposite, servicing centre plus auto consultant రెండు వచ్చేసి ఒకటే షాప్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వాషింగ్ సెంటర్ కూడా ఉంది అవైలబుల్లో మా దగ్గర. వెహికల్ వచ్చేసి మారుతీ సుజుకీ స్విఫ్ట్ డిజైర్ tour's STD variant, diesel, 1.2 litre petrol engine, 2021 model. AP వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే. పెట్రోల్ వేరియంట్, సింగిల్ ఓనరు, 40,000 చేంజ్ తిరిగింది. సెకండ్ కీ ఉంది. ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ ఫిబ్రవరి 2025 వరకు వెహికల్ యొక్క ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఒక్కసారి వెహికల్ అనేది చూడండి. మీకు పాయింట్ టు పాయింట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెహికల్ అనేది పాయింట్ టు పాయింట్ చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి. చూడండి.
అవి పుష్ చేస్తాం.
పుష్ చేసేదా? ఓకే. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మారుతీ సుజుకి స్విఫ్ట్ డిజైర్ LDI variant diesel, sorry, STD variant, tour's vehicle వచ్చేసి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి ఎటువంటి డ్యామేజ్ లేదు. చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉంది. వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది, చూసుకోవచ్చు. బ్యానెట్ నుంచి ఎటువంటి వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఫ్రంట్ బంపర్లో కూడా ఎక్స్ట్రా ఒక బంపర్ అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించడం జరిగింది. చాలా తక్కువ తిరిగింది అన్నట్టు వెహికల్. ఒక్కసారి మొత్తం వీడియో అనేది పూర్తిగా చూడండి. Friends, 1.2 litre petrol engine, chassis number ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, రీపంచెడ్ కాదు. యాప్రాన్స్ కూడా ఎటువంటి వర్క్ కాలేదు. ఫ్రంట్ షో షోరూమ్ నుంచి వచ్చిన ఫ్రంట్ షో ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మాది హైడ్రాలిక్ వాటర్ సర్వీసింగ్ పాయింట్. ఇక్కడ కొద్దిగా ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఏమైనా వెహికల్స్, చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు వాషింగ్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంది. మీకు రీజనబుల్ రేట్లో అయితే సర్వీసింగ్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు ఫ్రెండ్స్, ఎటువంటి వర్క్ అయితే కాలేదు. పెట్రోల్ ఇంజన్ చాలా smooth and powerful. Gear box కానీ ఇంజన్, స్టీరింగ్ సస్పెన్షన్లు కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. ఎక్కడ ఇంత లీకేజ్ అనేది లేదు. ఎక్కడ ఫ్రంట్ సైడ్ ఎక్కడ వర్క్ అనేది కాలేదు ఫ్రెండ్స్. జాగ్రత్తగా పాయింట్ టు పాయింట్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు షోరూమ్ టైర్లే తిరుగుతున్నాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి మనకు 60-70% టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ టైర్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. ఏ మిర్రర్ అనేది రీప్లేస్మెంట్ లేదు. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి 60% అయితే ఉంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది.
ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. కేవలం అంటే కేవలం మీకు ఒక్కసారి చూపించి చూడండి, 43,514 కిలోమీటర్ తిరిగింది ఫ్రెండ్స్. షోరూమ్ నుంచి సింగిల్ ఓనరు, టచ్ స్క్రీన్ ఉంది, మ్యూజిక్ ప్లేయర్, మంచి మ్యూజిక్ ప్లేయర్ ఉంది, ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది, మాన్యువల్ గేర్ బాక్స్, సీట్ కవర్లు 100కు 90% అయితే షోరూమ్ సీట్ కవర్లే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ ఇచ్చేటప్పుడు చూపిస్తాము కావాలంటే. పిల్లర్స్ కానీ అప్రాన్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేవు. కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్తోనైతే పిల్లర్స్ అనేది ఉన్నాయి. ఓనర్ వచ్చేసి ఓనర్ సీరియల్ చూసుకున్నట్టయితే సింగిల్ ఓనర్ ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్లో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది స్టీరింగ్లో, చూసుకోవచ్చు. ఫిబ్రవరి దాకానే ఉందిగా, ఫిబ్రవరి వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్ సంబంధించి, 2025 వరకు. ఫ్రెండ్స్, ఎక్కడ చిన్న డెంట్ కాలేదు, పెయింట్ కాలేదు. వెహికల్ వచ్చేసి నా అన్టచ్ వెహికల్. షోరూమ్ నుంచి ఏ పీస్ వచ్చిందో అదే పీస్లో ఉంది. ఎక్స్ట్రా మనకు వెహికల్ ఒక బాడీ కవర్ కూడా ఉంది. ఇంకా సిల్ట్ టైర్ అనేది ఓపెన్ కాలేదు ఫ్రెండ్స్. స్టెప్నీ టైర్ అనేది సిల్ ఉంది. బూట్ స్పేస్ చూసుకోవచ్చు. చూసారు కదా, ఎటువంటి పిల్లర్స్ అయితే ఎటువంటి డిస్టర్బ్ కాలేదు ఫ్రెండ్స్. రూఫ్ లైనింగ్లో కూడా చిన్న వర్క్ కూడా కాలేదు. కంప్లీట్ షోరూమ్ పెయింట్ పైన ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉంది. ఇది మేము ఉండే లొకేషన్ ఎగ్జాక్ట్లీ. మా షాప్ వచ్చేసి మెయిన్ హైవే పైన ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం చూసుకోవచ్చు.
అన్న సార్ రా. దా. కంటిన్యూ ఉంది. అట్లే లాస్ట్లో కూడా ఆఫ్ చేయకు.
ఓకే.
ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టు వెహికల్ వచ్చేసి ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. షోరూమ్ నుంచి సింగిల్ ఓనర్, లక్ష సారీ 43,000 కిలోమీటర్ తిరిగింది. సెకండ్ కీ ఉంది. ఫిబ్రవరి 2025 వరకు వెహికల్ యొక్క ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు టైర్లు వచ్చేసి 80%, 70 టు 80 ఉన్నాయి. రెండు 50 టు 60 ఉన్నాయి. స్టెప్నీ సిల్ టైర్ ఉంది. సీట్ కవర్లు 100కు 90% ఉంది. ఫ్లోర్ మ్యాట్ ఉంది. వెహికల్లో ఏ పీస్ రీప్లేస్మెంట్ కాలేదు. మంచి టచ్ స్క్రీన్ ఉంది. మ్యూజిక్ ప్లేయర్ వర్కింగ్లో ఉంది. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Manual gear box, five seater. Maruti Suzuki tour's STD variant, 1.2 litre petrol engine, single owner. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే 5,75,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఓన్లీ కమిషన్ బేసిక్లో వెహికల్ అనేది అమ్మేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరన్నా జగిత్యాల సరౌండింగ్లో ఎవరన్నా సర్వీసింగ్ పాయింట్ కావాలంటే మా దగ్గర మంచి సర్వీసింగ్ సెంటర్ అయితే ఉంది. పీస్ఫుల్ ఏరియా ఉంది. ఏ వెహికల్ అయినా మేము కొంచెం రీజనబుల్ రేట్లు అయితే కడిగేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే వచ్చి సర్వీసింగ్ అనేది కూడా సౌకర్యం ఉంది, వచ్చి చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మారుతీ సుజుకి స్విఫ్ట్ డిజైర్ tour's STD variant, 1.2 litre petrol engine, 2021, 2036 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. మొత్తం ఒకసారి చూడండి. నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి, 9603334682. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే. బంద్ చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ కొన్ని అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. స్విఫ్ట్ డిజైరు, వెర్నా ఒకటి, i10, ఇది వచ్చేసి Ford Figo. Friends, exactly location వచ్చేసి భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ మెయిన్ రోడ్కు. కొన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. మహీంద్రా XUV 500 W8 variant. Vehicle వచ్చేసి 2014 model. Ford EcoSports titanium, full top end model, sun roof ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి 19, 20 రిజిస్ట్రేషను. ఇది వచ్చేసి హోండా జాజ్, 16 model diesel, grand i10, 16 model, single owner. Friends, ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.